ఏ విధంగా మెరుగైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారో, మాల సామాజిక వర్గం వాళ్ళు గడుపుతున్న తీరును మీరెందుకు ప్రజల ముందట పబ్లిక్ డొమైన్లో పెట్టలేదని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మా నిరుద్యోగులు కానీ మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు బాధ తప్త హృదయంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ గొంతు కోసిన విధానాన్ని చర్చించుకున్నటువంటి పరిస్థితి ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మా మాల అనుబంధ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మందకృష్ణ లాంటి వాళ్ళు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టించి, ఒక ఆయన మొన్న వచ్చిండి ఇక్కడికి వెంకటేష్ నేత అనంటే ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే సభ్య సమాజము తలదించుకునే విధంగా మందకృష్ణ గారు ఆ వెంకటేష్ నేతతో మాట్లాడిపిస్తూ మంత్రిని కూడా బట్టలు ఊడదీచి కొడతామని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మాల సామాజిక వర్గాన్ని విమర్శించేటువంటి తీరు మందకృష్ణ తన గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళతోటి వాళ్ళకు నేర్పించి ఈ విధంగా దళితులనే చీలిక తీసుకొచ్చి వాళ్ళ వద్దనే వైషమ్యాలు సృష్టించేటువంటి విధానాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే రేపు జరిగేటువంటి కేబినెట్ భేటీలో మీరు చేసినటువంటి తప్పులను ఒకసారి పునరాలోచన చేసుకొని ఈ రోస్టర్ విధానంలో జరిగిన అన్యాయాన్ని కానీ మీరు చేసిన వర్గీకరణ అటువంటి తీరులో కూడా ఇది లోపభూయిష్టంగా ఉంది. మాల సామాజిక వర్గానికి కానీ మాల అనుబంధ కులాలకు అన్యాయం జరిగే విధంగా ఉంది. కాబట్టి మీరు పునరాలోచన చేసి మాకు మెరుగైనటువంటి మాకు అన్యాయం జరిగే విధంగా ఉంటే కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి అని మా మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉండాలని కేబినెట్ మంత్రులకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా పార్టీకి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మీరు పునరాలోచన చేయాలని చెప్పేసి అని ప్రత్యేకంగా వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం.